అందరికీ నమస్కారం. 2024కి వీడ్కోలు పలుకుతూ 2025కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఒక సరికొత్త అధ్యాయాన్ని సృష్టించింది. తెలుగు సినిమాకి, తెలుగు వారికి అంతర్జాతీయ స్థాయిలో అత్యద్భుతమైనటువంటి 4 ఘట్టాలు జరిగి ఉన్నాయి. ఒకటి, భారతదేశంలో అత్యధికంగా వసూలు చేసినటువంటి 10 సినిమాలు తీసుకుంటే ఆ 10 సినిమాలలో 4 సినిమాలు తెలుగు సినిమాలే కావటం మనందరికీ గర్వకారణం. మొదటిది అమీర్ ఖాన్ దంగల్ 2024 కోట్లు, రెండవ సినిమా పుష్ప 2 1750 కోట్లు, మూడవ సినిమా బాహుబలి 4, RRR 5, KGF 2 6, జవాన్ 7, పఠాన్ 8, కల్కి 9, యానిమల్ 10, బజరంగి భాయిజాన్. అంటే ఈ 10 సినిమాలలో 2, 3, 4, 8 ఈ 4 స్థానాలు తెలుగు వాళ్ళవే. అది గొప్పతనంగా మనం భావించాలి. రెండవది, భారతీయ సినిమా అంటే తెలుగు సినిమానే అని చెప్పి మరొక్కసారి నిరూపించిన సినిమా పుష్ప 2. సినిమాని సినిమాగానే చూడాలి, ఎటువంటి ఇజాలు ఇగోలు లేకుండా తెలుగు సినిమా, తెలుగు పరిశ్రమ, తెలుగువాడికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు, దీన్ని మాత్రమే మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. పుష్ప 2 సాధించినటువంటి రికార్డులు ఏమిటి అంటే, ఆ బిడ్డ మీద ఒక్క గీత పడాలా, గంగమ్మ తల్లి జాతరలో యాటను నరికి నరుకుతా, రఫా రఫా రఫా. ఇది పుష్ప సినిమాలో డైలాగ్ మాత్రమే కాదు, అలాగే భారతీయ చలనచిత్ర రికార్డులన్నింటినీ రఫా రఫా అంటూ చెరిపేసి సరికొత్త రికార్డులు సృష్టించాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఒకటి, తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి అత్యధిక కలెక్షన్ ఒక్క రోజులోనే 294 కోట్ల రూపాయలు. రెండవ సినిమా కూడా తెలుగు సినిమానే త్రిబుల్ ఆర్ 233 కోట్లు. అత్యంత వేగంగా వసూలు చేసిన సినిమా అంటే 500 కోట్ల రూపాయల్ని మొదటి 3 రోజుల్లో, 1000 కోట్ల రూపాయల్ని మొదటి 6 రోజుల్లో, 1500 కోట్ల రూపాయల్ని 14 రోజుల్లో, 1700 కోట్ల రూపాయల్ని 21 రోజుల్లో, 1700 కోట్ల రూపాయల్ని 26 రోజుల్లో, 1750 కోట్ల రూపాయల్ని 26 రోజుల్లో సాధించి అత్యధిక వేగంగా ఈ వసూలు సాధించినటువంటి భారతీయ సినిమా పుష్ప 2. ఈ సినిమాకి హిందీలో అత్యధిక కలెక్షన్లు వస్తున్నాయి తెలుగు కంటే ఎక్కువగా. బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ సినిమాకి అత్యధిక కలెక్షన్ మొదటి రోజు 65 కోట్లు, దానిని దాటి బ్రేక్ చేసి 72 కోట్లు ఒక్క రోజులోనే హిందీ సినీ పరిశ్రమలో వసూలు చేసినటువంటి డబ్బింగ్ మూవీ పుష్ప 2. అంటే బాలీవుడ్లోనే బాలీవుడ్ని కాదని ఒక తెలుగు సినిమా అత్యధికంగా డబ్బులు వసూలు చేసే సినిమా పుష్ప 2. ఇప్పటి వరకు బాలీవుడ్లో అత్యధికమైనటువంటి కలెక్షన్లు సాధించిన సినిమా స్త్రీ 2, అది 628 కోట్ల రూపాయలు. ఈ రికార్డుని బ్రేక్ చేస్తూ ఇప్పటికీ 724 కోట్ల రూపాయల్ని వసూలు చేసినటువంటి తెలుగు cinema dubbing movie Hindi Pushpa 2. ఆ విధంగా మొదటి రోజు కలెక్షన్లో కానీ అత్యధిక కలెక్షన్లో కానీ హిందీ ఫీల్డ్లో సరికొత్త రికార్డును సృష్టించి బాలీవుడ్ కంటే టాలీవుడ్కే అగ్రాసనాన్ని సాధించి పెట్టినటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. భారతీయ సినిమాలకి టోటల్ అబ్రాడ్ మొత్తంలో కూడా అత్యధిక కలెక్షన్లు వస్తున్నాయి. ఇందులో కూడా ముఖ్యంగా America, Australia, Canada, Arabic countries అన్నింటిలో, నేపాల్ అన్నింటిలో కూడా ఈ భారతీయ సినిమాలకి అత్యంత ప్రజాదరణ ఉంది. వీటిల్లో కూడా ఇప్పటి వరకు కూడా బాలీవుడ్దే అగ్రస్థానం. దాన్ని త్రోసిరాజని ఇప్పటి వరకు అబ్రాడ్లో వచ్చినటువంటి అత్యధిక కలెక్షన్లు సాధించిన 10 సినిమాలలో 3 స్థానాలు మనవే. అంటే పఠాన్ సినిమా అత్యధికంగా కలెక్షన్ చేసింది, ఆ తర్వాత జవాన్, ఈ రెంటి తర్వాత సినిమా బాహుబలి 2, కల్కి, పుష్ప. అంటే మనకి 3, 4, 5 ఈ 3 స్థానాలు కూడా మనమే సంపాదించుకున్నాం. అంటే 10 స్థానాల్లో 3 స్థానాలు మనదే. అంటే తెలుగు సినిమా స్టామినా ఏ విధంగా పెరుగుతుందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా నేపాల్లో కూడా భారతీయ సినిమాలకి అత్యధిక ప్రేక్షకాదరణ ఉంది. ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నింటినీ బద్దలు చేస్తూ పుష్ప 2 నేపాల్లో అత్యధిక కలెక్షన్లు వసూలు చేసినటువంటి భారతీయ సినిమాగా తన యొక్క ముద్రని వేసింది. దాదాపు 25 కోట్ల రూపాయలు ఈ రోజుకి సంపాదించింది. రెండవ సినిమా KGF 2 19 కోట్లు, మూడవ సినిమా మళ్ళీ మా తెలుగు సినిమా బాహుబలి, 4 జవాను, 5 పఠాను, 6 త్రిబుల్ ఆర్. అంటే 6 సినిమాలలో 3 సినిమాలు తెలుగు సినిమాలే. ఈ విధంగా తెలుగు సినిమా క్రమక్రమంగా హాలీవుడ్ వరకు కూడా వెళ్ళి ప్రపంచ స్థాయిలో తెలుగువాడి సత్తాన్ని చాటుతున్నది అని గమనించాలి. ఇక మూడో ముఖ్య అంశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వము ప్రకటించినటువంటి 2024లో ప్రకటించినటువంటి 2023కు సంబంధించినటువంటి జాతీయ ఉత్తమ నటుడి అవార్డు అల్లు అర్జున్కి దక్కింది. ఇప్పటి వరకు ఏ తెలుగు హీరో కూడా సాధించలేనటువంటి ఉత్తమ కథానాయకుడి అవార్డుని సాధించి తెలుగు సినిమా పరిశ్రమ గౌరవాన్ని పెంచిన వ్యక్తి అల్లు అర్జున్. అల్లు అర్జున్ పుష్పలో ప్రత్యేకించిన తన మేనరిజమ్స్తో తగ్గేదేలే అనేదానికి భారతీయ ప్రేక్షకులందరూ కనెక్ట్ అయ్యారు. చివరికి భారతీయ చిత్ర పరిశ్రమకు సంబంధించిన ఉత్తమ బెస్ట్ హీరో అవార్డు కూడా పుష్ప కనెక్ట్ అయిపోయింది. ఆ విధంగా భారతీయులందరినీ కనెక్ట్ చేసుకుని ఉత్తమ కథానాయకుడి అవార్డు సాధించి పెట్టినటువంటి అల్లు అర్జున్ని తెలుగు సినీ అభిమానులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. నాలుగవది, ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో భారతీయ విడుదలైనటువంటి సినిమాలలో 10 సినిమాలలో అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన రికార్డులు సృష్టించిన 10 సినిమాలలో 4 సినిమాలు తెలుగు సినిమాలే కావటం మన గర్వకారణం. అందులో కూడా మొట్టమొదటి కలెక్షన్ వచ్చిన హైయెస్ట్ సినిమా పుష్ప 2, రెండవ సినిమా కల్కి, అదేవిధంగా నాలుగవ సినిమా దేవర, ఎనిమిదవ సినిమా హనుమాన్. ఈ విధంగా 10 సినిమాలలో 4 సినిమాలు తెలుగు సినిమాలే అవుతాం. మొత్తం హాలీవుడ్ సంబంధించి ప్రపంచవ్యాప్తంగా వచ్చే కలెక్షన్ల విషయంలో కానీ, భారతీయ సినిమా కలెక్షన్ల విషయంలో కానీ, హిందీలో తెలుగు సినిమాల ప్రభంజనానికి కానీ అన్నింటికీ కూడా శ్రీకారం చుట్టి తెలుగు సినిమా యొక్క స్టామినాని ప్రపంచానికి చూపెట్టినటువంటి ఈ 2024 అనేది తెలుగు సినిమాకి ఒక సువర్ణాధ్యాయాన్ని అందించింది అని మనందరం భావిస్తున్నాము. రాబోయే 2025 కూడా అంతకు మించి తెలుగువాడి సత్తా వెలుగొందాలని అందరం ఆశిద్దాం. మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.